ప్రభువునందు ప్రియ విశ్వాసులారా, నేటి మొదటి పఠనములో పౌలు గారు పొందిన శ్రమల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. పౌలు గారు తన యొక్క మూడో మిషనరీ జర్నీలో చివరి భాగంగా తాను యెరూషలేం నగరంలో ప్రవేశించాడు. యెరూషలేం నగరంలో తాను ఉన్నప్పుడు ఒక రోజున తాను దేవాలయంలో ప్రవేశించాడు. అక్కడున్న యూదులందరూ కూడా గుమిగూడి పౌలు గారిని కొట్టారు. చిత్రహింసలకు లోను చేస్తున్న తరుణంలో అక్కడున్న సైన్యాధిపతి పౌలు గారిని రక్షించడానికి తన యొక్క ఆధీనంలోకి తీసుకున్నాడు. తర్వాత రోజున విచారణ సభను ఆదేశించినప్పుడు విచారణ సభలో ఉన్న వారందరూ కూడా పౌలు చంపబడాలి అని గట్టిగా వాదించారు. కానీ పౌలు గారు విచారణ సభలో క్రీస్తుకు గొప్పగా సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, యూదుల్లో సుమారు నలభై మంది పౌలు గారిని చంపటానికి కంకణం కట్టుకున్నారని, వారు పౌలు గారిని చంపకుండా అన్నపానీయములు ముట్టము అని శపథం చేశారని సైన్యాధిపతి తెలుసుకున్నాడు. అందుకనే సైన్యాధిపతి పౌలు గారిని జాగ్రత్తగా సైనికుల యొక్క సహాయముతో రాష్ట్రాధిపతి చెంతకు పంపాడు. రాష్ట్రాధిపతి విచారించి అగ్రిప్పరాజు చెంతకు పంపించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అగ్రిప్ప రాజు యొక్క సమక్షంలో కూడా పౌలు గారు గొప్పగా సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. తన గురించి వాదించుకుంటున్నాడు. క్రీస్తు యొక్క ఉత్థానము గురించి కూడా ఎంతో గొప్పగా సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. పౌలు గారికి తెలుసు, యెరూషలేముకు వెళ్తే తప్పకుండా తాను శ్రమలు, హింస అనుభవించవలసి వస్తుందని. ఎందుకంటే తాను మిలేతులో ఉన్నప్పుడే పవిత్రాత్మ ద్వారా తాను తెలుసుకున్నాడు. ప్రియా మిత్రులారా, తాను మిలేతు పట్టణము నుండి యెరూషలేము నగరానికి ప్రయాణిస్తున్న తరుణములో మార్గమధ్యములో అనేక మంది విశ్వాసులు పౌలు గారిని బ్రతిమలాడారు. మీరు యెరూషలేము నగరానికి వెళ్ళవద్దు, అక్కడ మీరు శ్రమలు అనుభవిస్తారు, కష్టాలు అనుభవిస్తారు అని తెలియజేశారు. చాలా మంది పౌలు గారి కోసం కంటతడి పెట్టారు. అయినా పౌలు గారు వారికి తెలియజేస్తున్నాడు, నేను క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క సందేశము కొరకు శ్రమలు అనుభవించటానికి, మరణించటానికి సిద్ధమే అని వారికి తెలియచేసి యెరూషలేముకు వచ్చి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి పౌలు గారు అందరి ముందు ధైర్యముగా సాక్ష్యమిచ్చాడు. రాష్ట్రాధిపతి సమక్షంలో గాని, అగ్రిప్ప రాజు సమక్షంలో గాని తాను ధైర్యముగా క్రీస్తుకు సాక్ష్యమిచ్చాడు. క్రీస్తు యొక్క ఉత్థానం గురించి తెలియజేశాడు. తన గురించి గొప్పగా వాదించుకోగలిగాడు. ఎవరికి భయపడలేదు. తాను ధైర్యముగా తాను వాదించుకోగలిగాడంటే, ధైర్యముగా క్రీస్తు యొక్క ఉత్థానం గురించి ప్రకటించగలిగాడంటే తాను క్రీస్తుతో ఐక్యమై ఉన్నాడు కాబట్టి తనకు అంత ధైర్యం వచ్చింది.
దేవుని యొక్క ఆత్మశక్తి చేత తాను నింపబడ్డాడు కాబట్టి అంత ధైర్య సాహసాలతో సువార్తను బోధించి ఉన్నాడు. మనం కూడా క్రీస్తుతో ఐక్యమై ఉండాలి. క్రీస్తునందు ఉన్నప్పుడు మన యొక్క జీవితము ఫలిస్తుంది. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, ఎవరైతే ఈరోజు నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేస్తున్నారో వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం. మా అందరి కుటుంబాలకు వేంచేసిరండి. మా కుటుంబాల్లో మీరే నాయకుడుగా ఉండి సమస్తాన్ని చక్కదిద్దండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.